అమ్మా పడుకున్నారా?
లేదండి. అయ్యో!
హిందీలో హిందీ వచ్చా మీకు?
ఆ! ఆ! వచ్చండి.
ఒకవేళ రాకపోతే హిందీ రాదు హై అని చెప్పాలంతే.
<laughs>
అమ్మా ఏ ఒక ఆయన ఉన్నారు రాజేంద్ర ప్రసాద్జీ మహారాజ్ అని, అసలు ఇంకా అద్భుతమైన స్పీకరు.
హ్మ్.
అలాగే ఇంకొక ఆయన పేరు పరాశర మహారాజు, చాలా గొప్పోళ్ళు అనుకోండి ఉన్నారు ఇంకా.
ఆ! ఆ!
అయితే అసలు వీళ్ళిద్దరిలో ఎవరు చెప్పారు గుర్తులేదు కానీ అద్భుతంగా చెప్పారు. ఆ స్టోరీ ఏంటంటే, కలియుగంలో మనిషి అంటే మోక్షం పొందడం చాలా పెద్ద విషయం కదా.
ఆ! అవునండి.
మరి స్వర్గం అలాంటివన్నీ ఉన్నాయా అని ఎవరో అక్కడ గురుగారిని క్వశ్చన్ వేస్తే ఆయన చెప్పారట, ఎప్పటిదాకా ఎందుకు, సంత్ కబీర్ దగ్గరగా ఆయన రామనామం చేస్తుంటే,
ఆ!
కబీర్ దాసో తులసీదాసో మరి మొత్తానికి, అప్పుడు ఈ ఒక అప్సరస వచ్చిందంట.
ఆ! ఆహా!
ఒక మూడు నాలుగు వందల ఏళ్ళ క్రితమే కదా.
అవునండి.
వస్తే ఆయన ఓ పాట పాడారట.
ఆ!
ఏంటా పాట అంటే, మేరీ బెహనో తుమ్ ఘర్ జావో, మేరీ బెహనో తుమ్ ఘర్ జావో ఆ అంటూ మేరీ బెహనో తుమ్ ఘర్ జావో అన్నారు.
ఆ!
ఎవరిని?
వచ్చిన
ఈయన ఈయన యొక్క తపస్సుని భగ్నం చేయడానికి వచ్చిన ఆవిడ్ని.
అప్సరస. ఆ!
ఏంటి ఇలా అన్నారు అని తర్వాత ఎవరో అడిగితే గురువుగారు చెప్పారు, పాల సముద్రంలోంచి ఎవరెవరు వచ్చారు అని అడిగారు.
ఆ! ఆ!
ఎవరు వచ్చారు?
అప్సరసలా.
పాల సముద్రంలో లక్ష్మీదేవి వచ్చింది, ఐరావతం వచ్చింది, ఉచ్చేశ్వరం వచ్చింది, విషం వచ్చింది,
ఆ! అవునండి. అవునండి. హ్మ్.
చంద్రుడు వచ్చాడు కదా.
అప్సరసలు కూడా చంద్రుడు వచ్చాడు, అమృతం, అప్సరసలు అందులోంచి వచ్చారు.
సూర్యుడు.
అవునండి.
లక్ష్మీదేవి కూడా.
అందులోంచే
సో లక్ష్మీదేవి మనకేమవుతుంది? అమ్మవారు, తల్లి.
తల్లి. అవునండి.
సో తల్లి తర్వాత వచ్చిన అప్సరసలు తల్లికి చెల్లి, కాబట్టి వాళ్ళందరూ మనకి పిన్ని.
చెల్లి. హ్మ్.
అసలు ఎంత గొప్ప దార్శనికత, ఎంత గొప్ప దృష్టి చెప్పమ్మా
ఆ! అవునండి.
అది. అంటే అంత బాగా అంత చక్కగా మనం ప్రపంచం పట్ల దృష్టి కలిగి ఉండాలి.
అవునండి.
అసలు సృష్టిలో లోపం ఉండదు, ఓన్లీ దృష్టిలోనే లోపం.
అవునండి.
అందుకని ప్రపంచాన్ని చాలా బాగా చెప్తారు. చాగంటి గారు చెప్తారు, సింహాచల శాస్త్రి గారు చెప్తారు, అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత. ఏంటమ్మా ఏం చెప్పారు?
అనిత్యాని శరీరాన్ని
విభవో నైవ శాశ్వత
ఓ నైవ శాశ్వతః.
అంటే ఏంటండి సుబ్రహ్మణ్యం గారు అర్థం ఏంటి?
శరీరం అనిత్యం అండి, విభవం కూడా శాశ్వతం కాదు.
విభవం అంటే ఆస్తులు, సంపదలు.
వై వైభవం.
అదొక్కటి గుర్తుపెట్టుకుంటే వైరాగ్యం అనేటువంటి ఖడ్గం. అసలు మనం ఎలా ఉండాలో అందరూ చెప్పి వెళ్ళారు కానీ మనం వింటలేదంతే. త్యాగరాజ స్వామి చెప్తారు కదమ్మా, బంటూ రీతి కోలు వెయ్య వయ్య రామ.
అవునండి.
పడేమ్మా పడే.
బంటూరి కొలువు వయ్య రామ.
ఎంత గొప్పగా చెప్తారంటే, రోమాంచమనే ఘన కంచుకము రామ భక్తుడనే ముద్రా బిల్లయు రామనామనే వర ఖడ్గమి వీరాజుల్లోనయ్య త్యాగరాజు నీకే బంటు రేతి కోలు వయ్య వయ్య రామా. <laughs> అందుకని మనం ఆ విధంగా భగవంతుడికి ఎంతో ఎంతో రుణపడి ఉన్నాం. ఈ దేహం ఎప్పుడు వదిలినా మోహం లేకుండా వదిలేయగలిగితే మనం మళ్ళీ పుట్టని స్థితికి వెళ్తాం.
అవునండి.
ఎంత గొప్పవాడమ్మా, ఎంత గొప్పవాడు భగవంతుడు. మనం ఎప్పుడు తెలుసుకుంటామో, ఎప్పుడు కన్నులు తెరుచుకుంటామో, ఎప్పుడు ఆయన కలుసుకుంటామో. మధ్యాహ్నం ప్రసాదం తీసుకుంటూ మా అసిస్టెంట్ని ఆ పుస్తకాలు అవి చదువుతూ ఉండరా అంటే వాడు చదువుతూ ఉండగా ప్రహ్లాదు ఇట్లా నేను అని ఏదో చదివాడు.
ఆ! ఆ!
వెంటనే నేను ఆ ప్రహ్లాద భక్త ప్రహ్లాద సాంగ్స్ అని కొట్టా.
ఆ! ఆ!
అందులో ప్రహ్లాదుడు కంజాక్షునకు గాని కాయంబు కాయమే అది పాడతారు కదా.
అవునండి.
అలా పాడితే అవన్నీ వింటూ అలా ఆ లీలలన్నీ చూస్తూ మైమరిచిపోయి కళ్ళనీళ్ళు పెట్టుకుని, అయ్యో ప్రహ్లాదుడికి ఎంత దయా కదా, స్వామివారు నరసింహస్వామి రానాయన ఇంటికి వెళ్ళిపోదాం వైకుంఠానికంటే, స్వామి ఈ లోకంలో వీళ్ళందరూ మిమ్మల్ని తెలుసుకోలేక దుఃఖపడుతున్నారు, వీళ్ళందరినీ మీ దగ్గర పంపించాక నేను వస్తాను స్వామి అన్నాడు. ఎంత దయా కదా
అవునండి.
భక్తరాజు ఆయన అని అనుకున్నాం. తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్తే ఒక ఆయన, స్వామి మీతో సెల్ఫీ తీసుకుంటా అన్నాడు. సరే మీ పేరేంటన్నా?
ఆ!
నా పేరు పూజారి ప్రహ్లాద అన్నాడు.
ఆ!
చూడమ్మా, ఏ ప్రహ్లాదుని తలుచుకోవడం, ఆ సినిమా బిట్లు చూడడం, మళ్ళీ ఆ ప్రహ్లాద అని ఆయన కలవడం, మళ్ళీ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళాం.
ఆ! <chuckles> ఆ! ఆ!
వెళ్తే అక్కడ చిన్న ఎలక్ట్రిక్ వెహికల్ ఉంటుంది కదా, ఆ నడిపే అతన్ని ఏం పేరయ్యా అన్నాం.
అవునండి. ఆ!
హిరణ్య కుమార్ అన్నాడు.
ఆ!
అని అతనే వెంటనే ఇది ఇంకో రకంగా ప్రహ్లాదుడి పేరే అన్నాడు.
ఆ!
పేరు ఎవరు పెట్టారు అన్న, గురువుగారు పెట్టారు అన్నాడు.
ఆ! ఆ!
అంటే ఎంతటి భగవంతుడి ఏర్పాట్లు కాకపోతే ప్రహ్లాద స్మరణ చేస్తూ ఆ ఎయిర్పోర్ట్లో నరసింహస్వామికి ప్ర సాష్టాంగం చేసి వచ్చాం.
ఆ!
భగవంతుడు ఉన్నాడు ఉన్నాడనే విషయం రూఢి అయింది చాలాసార్లు. మనమే మారాలి అంతే.
అవును.
అమ్మ హరే కృష్ణ.